హుస్నాబాద్కు వెళ్లే రోడ్డు రోజు వందలాది వాహనాలతో వేలాది మంది ప్రయాణం చేస్తున్నటువంటి యొక్క ఈ రోడ్డు గత మూడు సంవత్సరాలుగా నిర్మాణంలో అసంపూర్తిగా మిగిల్చేసి ప్రతి వానకాలం వచ్చేసిందంటే రోడ్డు తెగిపోవడం, వాహనాలన్నీ బంద్ కావడం, ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో అనేక మార్లు జిల్లా అధికారులకు, ప్రజాప్రతినిధులకు చెప్పినప్పటికీ ఇంతవరకు ఎలాంటి పని జరగలేదు. పిల్లలు లేపి విడిచిపెట్టారు. వర్షాకాలం వస్తే రోడ్డు తెగిపోతుంది. వారం పది రోజులు మొత్తం వాహనాలన్నీ బంద్ అయిపోతున్నాయి. మరి ఈ విషయం ఉన్నటువంటి యొక్క జిల్లా కలెక్టర్ గారికి కలిసి విన్నవించడం జరిగింది. అలాగే మాజీ శాసనసభ్యులు మరి డీసీబీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాపరెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి, ప్రజాప్రతినిధులందరికీ చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. అనేక వాహనాలు పడ్డాయి, చాలా మందికి గాయాలైపోతున్నాయి. ఆ విధమైనటువంటి నష్టం జరుగుతున్నది. మరి జనగామ నియోజకవర్గంలో చాలా ఉత్తమమైనటువంటి యొక్క మంచి ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక రోడ్డుగా ఉన్నటువంటి ఈ యొక్క జనగామ హుస్నాబాద్ నర్మేటకు వెళ్లేటువంటి ఒక రోడ్డు ఈ విధంగా అయితే పట్టించుకోలేనటువంటి స్థితిలో ఉంటే ఇక పాలన ఏ విధంగా జరుగుతుందని ప్రజలు చాలా బాగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది. నిన్నగాక మొన్ననే కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. వారి కాంట్రాక్టర్ డబ్బులు లేవంటారు. ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి పెట్టవచ్చు కాంట్రాక్టర్ డబ్బులు లేకపోతే. మరి కాంట్రాక్టర్ మధ్య విడిచిపెట్టిపోతే ఇప్పటిదాకా చేసే పనులకు డబ్బులు వదులుకుంటాడా? మరి దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అందుకోసం అధికార పార్టీ గాని, ప్రతిపక్ష ఎమ్మెల్యే కానివ్వండి, జిల్లా కలెక్టర్ కానివ్వండి, ప్రధానంగా are and B అధికారులు నిమ్మకు నీరెత్తనట్టుంటారు. రేపు ఇక్కడ మళ్ళీ తెగిపోయితే దీనికి ఎవరు బాధ్యుడు? అంటే ప్రజాపాలన ఉందా లేదా? ఇక్కడ మొత్తం అధికారులు ఇక్కడ పనిచేస్తుండ్రా లేదా? చిన్న మండలంలో అనేక మంది జిల్లా అధికారులు ఉంటారు, are and B అధికారులు ఉంటారు, ఇవాళ ఎమ్మెల్యే ఉంటాడు, ఇతర పార్టీల నాయకులు ఉంటారు. మరి ఎవరు కూడా పట్టించుకోపోయినట్టుంటే ఈ సమస్య పరిష్కారం అయ్యేది ఎట్లా? చిన్న కొద్దిపాటి అమౌంట్ దేంట్లకైనా సర్దుబాటు చేయొచ్చు, కలెక్టర్ నిధుల నుంచి సర్దుబాటు చేయొచ్చు, సీడీఎఫ్ నుంచి సర్దుబాటు చేయొచ్చు. ఎక్కడి నుంచి అయినా కాంట్రాక్టర్ కొన్ని డబ్బులు ఇచ్చేసి ఆ పనులు పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకోవాలి. మరి వాళ్ళ నాలుగు రోజులు కనుక వర్షాలు కనుక పడ్డట్టుంటే ఈ పక్క పడేసినటువంటి బాండ్ కూడా ఉండదు, తెగిపోతుంది. తెగిపోతే మళ్ళీ బంద్ పడుతుంది. ఇప్పటికే మన వారం రోజుల క్రితము తెలిసి తెలవక మహారాష్ట్ర నుంచి వచ్చేటువంటి ఒక కారు దాని గంతలు పడిపోయి చాలా సీరియస్ గా చాలా మందికి దెబ్బలు తాకినాయి. మరి దీన్ని ఎవరు పట్టించుకోరు? ఎవరి సావు వాడే బాధ్యత, ఎవరి ప్రజల సావులు బతుకులు చూసేటువంటి పరిస్థితి వల్ల జిల్లా అధికారులకు లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా అవుతున్నాం. అందుకే ఇవాళ జనగా సిపిఐ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ జనగామ మండలము తరిగొప్పుల నర్మేట మండలాలకు సంబంధించినటువంటి యొక్క పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క ప్రజలకు ఉపయోగపడే పని మీరు తక్షణమే చేయాలని చెప్పి ఇక్కడ వంట వార్పు పెట్టేసి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ విషయాలు అధికారులకు కూడా చెప్పినాం. అందుకే అధికారులు రావాలి, ఎప్పటి వరకు పూర్తి చేస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అప్పటిదాకా ఈ ధర్నా కార్యక్రమం కొనసాగుతుంది. వెంటనే అధికారులు రావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం కాకపోతే మా పద్ధతులు, మా పోరాట పద్ధతులు వేరే ఉంటాయి. ఈ ప్రజా సమస్యల పరిష్కారం కావాలి, వెంటనే బ్రిడ్జి నిర్మాణం చేయని చెప్పేసి.